అన్నా ఎలా ఉన్నావు అన్నా?
బాగున్నాను తమ్ముడు, నువ్వెలా ఉన్నావు?
బాగున్నానన్నా.
సర్లే.
సరే అన్నా.
Yes sir.
ఏంటి మూర్తి గారు, మీ అమ్మాయి విషయం ఏమైంది?
సార్, ఇంజనీరింగ్ ర్యాంక్ లిస్ట్లో వచ్చింది.
ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు?
అపార్థం చేసుకోకండి, తనకు వచ్చిన ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది. మరైతే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్? అలాగే ప్రైవేట్లో చదివించాలంటే నాలాంటి వాళ్ళకి కష్టం కదా సార్.
మీరు దాని గురించి దిగులు పడకండి, తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవనివ్వండి.
అలాగే సార్.
మూర్తి గారు, ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయాలి, గుర్తు చేయండి.
Sir.
ఖచ్చితంగా వస్తానన్నాను.
Yes sir.
Sir, the team is ready.
Sir, crime లిస్ట్లో ఉన్న క్రిమినల్స్లో యాక్టివ్ సస్పెక్ట్లో క్రైమ్ జరిగిన రోజు అంటే 9/8/2019లో రామ్నగర్ జ్యూరిస్టిక్షన్లో వచ్చిపోయినోళ్ళు చనిపోయినోళ్ళు అయి ఉంటారు sir.
Put them on the screen.
Sir.
Denzel, what about the CCTV footages?
Sir, crime స్పాట్కి 600 metre east డైరెక్షన్లోనే విద్యారణ్యపురం petrol bunk ఉంది. అండ్ 2.5 కిలోమీటర్ ముందే బంగార్పేట్ టోల్ గేట్ ఉంది. సో టోటల్ ఈ పెట్రోల్ బంక్కి టోల్ గేట్కి ఇన్ బిట్వీన్ సుమారు 3 కిలోమీటర్స్ ఉంటుంది. వీటికి మధ్యలో no by roads, no residential places, no shops and no U turns.
But sir, ఇందులో ముఖ్యమైన విషయం ఏమిటంటే నార్మల్గా ఈ 3 కిలోమీటర్లు కవర్ చేయడానికి మ్యాక్సిమం 3 to 4 minutes సరిపోతుంది సార్. క్రైమ్ జరిగిన టైం నుంచి 1 అవర్లో 96 వెహికల్స్ పాయింట్ ఏ నుంచి క్రాస్ అయ్యాయి. కానీ 94 వెహికల్స్ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి. Which means 2 vehicles were missing. అందులో ఒకటి స్కూటర్ K20F 5786, ఇంకొకటి black Dzire.
So I think we have a lead.
Sir, క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను. అప్పుడు టైం సుమారు 12:30 అయి ఉంటుంది సార్. ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్. సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైన్ బోర్డును గుద్దుకున్నాను sir. I was injured. Road సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్. అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్. వాళ్ళు నలుగురున్నారు సార్. కారులోంచి బాడీ తీసి పెట్రోల్ పోసి తగలెట్టడం నేను చూశాను సార్.
వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా? Victor, it's very important. ఆ నలుగురు కల్ప్రిట్స్లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా?
లేదు సార్, నేను ఎప్పుడూ వాళ్ళని చూడలేదు.
బండి నంబర్ ఏదైనా?
నెంబర్ కనపడలేదు సార్. బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటాను సార్.
సార్, ఆ రోజు మిస్ అయిన రెండో vehicle that also a black Swift Dzire.
ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి.
సార్.
సార్, ఆ కారు ఇదే సార్.
చూసావా?
సార్.
ప్లేట్ పాజ్ చేయండి. Zoom it.
Sir, pics related. Is it? Yeah, I will do it, I will do it sir. Forensic team పంపించిన ఫింగర్ ప్రింట్స్లో ఒకటి మన క్రైమ్ లిస్ట్లో ఒకదానికి మ్యాచ్ అవుతోంది. అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు.
Check it.
Sir.
Victor.
Sir, I think I'm sure sir, this is the guy sir.
Sure?
Yes sir.
Ahmed, Vineet Kumar, Dashavat, Gopal Sharma వీళ్ళు నలుగురు నాలుగు ఊళ్ళకి చెందిన వాళ్ళు. శివరాజ్పేట లోకల్ స్టేషన్స్లో 12 కేసెస్లో సస్పెక్ట్. వీళ్ళ వృత్తే రాబరీ, స్నాచింగ్, తర్వాత లోకల్ స్కూల్స్లో డ్రగ్స్, గుట్కా ఇవన్నీ సప్లై చేసే ముఠా. ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది 14 రోజులు మాత్రమే. బట్ ఈ ఇన్సిడెంటే చివరిదవ్వాలి. It's time to lock them.
Sir, అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకురావడం అనేది మనకు పెద్ద సమస్య సార్.
సార్, వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు. అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్.
సార్.
సచిన్, నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను. Any lead so far?
No sir, no update sir.
Okay, ఏవైనా అప్డేట్స్ ఉంటే you should report to me first.
Sure sir, we will report to you sir.
Okay.
ఎక్కడ పెట్టుంటుంది? దొరికాయి. 100, 200, 300.
రే ఏమిట్రాది? ఇలా ఇవ్వు.
ఏం లేదు. ఏంటి?
ఏయ్, ఇక మిగులున్నవి ఇవే, నాకివ్వు.
పోవే.
రే ఇవ్వమంటున్నానా?
పో.
ఇవ్వరా, ఇవ్వ, ఇవ్వరా. ఏంట్రో ఇవ్వమంటున్నానా? రే ఆగురా, ఓ డబ్బులు నాకు ఇవ్వమంటున్నానా?
పోవే.
రే సచ్చినోడా, అలాగే పోయి చావు.
రే సూపర్ టైమింగ్ రా మావా.
చెప్తాను చెప్తాను. Point 1 crossed.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మాట్లాడొస్తాను.
ನಾಳೆ ನಮ್ಮ ಊರಲ್ಲಿ ಜಾತ್ರೆ ಇದೆ, ಬಂದ್ಬಿಡು. ಲೇಟ್ ಮಾಡಿ ಹೋಗ್ಬೇಡ, ಫಂಕ್ಷನ್ ಇದೆ ಅಂತೆ.
ఏంటక్క, కస్టమర్ దొరికాడా? ఏంటన్నా ఎందుకు రమ్మన్నావు?
నేనేం రమ్మలేదురా.
పాయింట్ పాయింట్, వాడి ఇక్కడి నుంచి రోడ్డు వైపు పరిగెత్తాడు.
రేయ్ ఆగురా, రా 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 రా. రేయ్ రేయ్ ఆగు, రేయ్ పారిపోకు. రేయ్ చెప్పేది విను, నిన్నే. రేయ్ రేయ్ ఆగు, రేయ్ నిన్నే. పట్టుకోండి పట్టుకోండి వాడిని.
సార్ వదలండి సార్.
సార్ న్యూస్ లీక్ అయింది సార్. సార్ మీడియా వాళ్ళు, ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్. ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్.
వదలండి సార్.
రండి,
వీళ్ళు జాగ్రత్త
మీ ఫోన్లు తీసి టేబుల్ మీద పెట్టండి.
సార్.
ఎవరయ్యా విషయం లీక్ చేసింది?
ఫోన్.
ఏ సుపీరియర్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది?
C DIG call. నేనేం సమాధానం చెప్పాలి? దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్లతో. మూర్తి, రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ని పంపించమని చెప్పండి.
అలాగే sir.
And be alert.
From what we know, all the four culprits have been captured by the investigative team from near Shivrajpet colony. 24 days after the crime happened, the police team headed by ACP Sachin Kumar has finally managed to arrest the criminals.
ఏంట్రా ఎక్కడ కూర్చున్నావు? అక్కడికి రావచ్చు.
జస్ట్ గేమ్ చూస్తున్నాను రా.
వాళ్ళు దొరికారా? తెలీదురా. రే రాహుల్, త్వరగా కానీ వెళ్ళాలి.
రే ఓం ప్రకాష్, చూడ్రా, మన దశావతిని పట్టుకున్నారా.
రే పొద్దునే వేరే పని లేదా నీకు?
రే బాలిటేరా, రే ఇటుపకేరా. రే
దశావత్ రామ్నగర్ కేసులో నలుగురు. రే వీడి మనోడేగా.
ఏ అవునరా, ఇది కాదు, దీనికి మించే చేస్తారు వాళ్ళు. పార్టీ ఓడే కదా, ఎలాగైనా బయటకు వస్తాడు.
వాడికొట్టి ఇవ్వు. మీ నలుగురు కలిసి ఇది చేశారు. దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది. దీని గురించి నువ్వేమంటావు?
ఆధారాలు ఉన్నాయా సార్? అయితే మరి చంపేయండి, లేట్ ఎందుకు మరి? ఏంది సార్?
ఇంత దారుణానికి ఒడికట్టారే, తనకి మీకు ఇంతకు ముందేదైనా విరోధం ఉందా?
తెలీదు సార్, నాకేం తెలీదు సార్, నేనేమీ చేయలేదు సార్.
सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं।
आप कुछ भी पूछिए साहब, हम सच बताने वाला नहीं।
ఓ, మీరు తెలుగా సార్? నాకు తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం అన్నీ తెలుసు సార్.
ఒక నిమిషం ఇస్తాను.
ఇటువంటి.
ఇదిగోండి.
ఈ కేసు రుజువు అయితే 14 ఏళ్ళు శిక్ష పడుతుంది. నీకు ఓకేనా?
ఏంది 14 ఏళ్ళ? ఇలాంటి కేసు పూర్తవడానికే 14 ఏళ్ళు అవుతుంది.
ప్లీజ్ సార్, పనిలో ఉన్నారు, ఇస్తాను ఉండండి.
ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను అనుకుంటున్నావా?
బయటపడతాను సార్. ఇంతకు ముందు ఇలాంటి బోల్డన్ని కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను. ఈ కేసు అలాంటిదే.
సార్, స్టూడెంట్స్ బయట గోల చేస్తున్నారట సార్.
ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో ఉన్నారు.
<laughs> తెలుసు సార్, మేము ఇప్పుడు ఫేమస్ కదా. ఫేమస్ అయిన వాళ్ళని చూడడానికి జనం వస్తారు, గోల చేస్తారు. చెప్పాలంటే మేం మాత్రమే కాదు, ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా. సార్, ఒక సిగరెట్ ఇవ్వండి సార్. ఓ.